భగవద్గీత అధ్యాయం 7. జ్ఞాన విజ్ఞాన యోగం. ఈ అధ్యాయంలో srikrishna తన నిజ స్వరూపం, సృష్టి రహస్యం మరియు భక్తితో ఎలా ఆయనను తెలుసుకోవాలో Arjuna కి వివరిస్తాడు. 1. srikrishna ఏ సర్వసృష్టికి మూలం. srikrishna ఇలా చెబుతాడు, ఈ సమస్త జగత్తుకి నేను మూలకారణం. అన్నీ నాలో నుంచే ఉద్భవించాయి. నేను లేకుండా ఏదీ ఉండదు. పూసలు దారంలో ఉన్నట్లే సమస్తం నాలోనే నిలిచి ఉంది. 2. రెండు ప్రకృతులు, ప్రకృతి ద్వయం. srikrishna తన శక్తిని రెండు విధాలుగా చెబుతాడు. అపర ప్రకృతి, భౌతిక ప్రకృతి. భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం. మనస్సు, బుద్ధి, అహంకారం. పరప్రకృతి, ఆత్మశక్తి. జీవాత్మ, ప్రాణి, శరీరం, మనస్సు మారే వైనం, ఆత్మ శాశ్వతం. 3. మాయ, భ్రమ. నా దివ్య మాయ వల్ల నన్ను ప్రజలు గుర్తించలేరు. ఈ లోకమే శాశ్వతమని భావిస్తారు. నన్ను శరణు పొందినవారే ఈ మాయను దాటగలరు. 4. నలుగురు భక్తుల రకాలు. నాలుగు రకాల వ్యక్తులు దేవుణ్ణి ఆశ్రయిస్తారు. బాధలో ఉన్నవారు, ధనాన్ని కోరేవారు, జ్ఞానం కోరేవారు. జ్ఞాని భక్తుడు, నిస్వార్థ భక్తి. జ్ఞాని భక్తుడు నాకు అత్యంత ప్రియుడు. 5. ఇతర దేవతల పూజ. కొందరు తక్షణ ఫలితాల కోసం ఇతర దేవతలను పూజిస్తారు. ఆ ఫలితాలు తాత్కాలికమైనవే. పరమాత్మ పూజ శాశ్వత మోక్షానికి దారితీస్తుంది. 6. నిజమైన జ్ఞానం అరుదు. srikrishna చెబుతాడు, ఎన్నో జన్మల తరువాత ఒక మహాత్ముడు వాసుదేవుడే సర్వం అని గ్రహిస్తాడు. అటువంటి ఆత్మ ఎంతో అరుదైనది. ఈ అధ్యాయం సారాంశం: srikrishna ఏ సృష్టికి ఆధారం. మాయ వల్ల నిజం దాగిపోతుంది. భక్తి ద్వారానే పరమసత్యం తెలుస్తుంది. నిస్వార్థ భక్తియే శ్రేష్ఠ మార్గం. ఇది భగవద్గీత 7వ అధ్యాయం యొక్క అర్థం. అందరూ భగవద్గీత చదవాలని అనుకుంటారు, కానీ శ్లోకాలు చదవడం చాలా కష్టంగా ఉంటుంది. అందుకే మన ఛానల్లో డైరెక్ట్గా శ్లోకాలు లేకుండా భావం అర్థం అయ్యేలా ఏఐతో సింపుల్ వేలో చెప్తున్నాం. ప్రతి 4 నుండి 5 రోజులకు ఒక్కసారి ఒక చాప్టర్ మన ఛానల్లో అప్లోడ్ అవుతుంది. స్వయంగా భగవాన్ srikrishna Arjuna కి చేసిన ఉపదేశం. ఈ కలియుగం మనం ఎలా బ్రతకాలి, ఎలా నడుచుకోవాలి అని తెలుసుకోవాలంటే భగవద్గీత తప్పక తెలుసుకోవాలి. 8వ అధ్యాయం త్వరలో వస్తుంది. Thanks for watching.